ఈరోజు మన అందరి వాడు, అందరి అభిమానించే మా నాగరాజన్న గారిది పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇది ఒక పండగ వాతావరణం లాగా అందరూ చిన్న పెద్ద భేదం లేకుండా అందరినీ కలుపుకునే నాయకుడు మా నాగరాజన్న గారు. కాబట్టి అందరినీ ఇక్కడ రమ్మని చెప్పి నేను అంటే ఎవరు కాదు అందరూ కలిసినాము. ఇక్కడ జిలాన్ సర్కిల్లో చేస్తే బాగుంటుందని చెప్పి భాస్కర్ అన్న, గౌ మన కృష్ణమూర్తి అన్న, మా జగదీష్ లాయరు, మదన్, మా కిరణ్ లేడు, కిరణ్ కూడా ఫోన్ చేసి అని చెప్పాడు, చిత్రపడినాడు. నేను అందరూ కూడా ఇక మీదట మా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో, మున్సిపాలిటీలో ఎవరి బర్త్డే జరిగితే కూడా మేమందరం కలిసి ఆనందంగా ఒక పండగలాగా జరుపుకోవాలని చెప్పి అందరూ అనుకున్నాము. అదేవిధంగా అందరికీ ఈరోజు చేస్తున్నాము. నాగరాజు అన్న గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆ భగవంతుడు ఆయుర్ ఆరోగ్యాలతో మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మాతో పాటు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటూ అతనికి ఆ భగవంతుడు మంచి పదవులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై అమరన్న.
కుమారన్న సూపర్ నా కుమారన్న.
पकड़े इसने खाली से पकड़ते हैं इसको, एक एक जना दाल लगाते हैं तो लॉन्ग टाइम आता है। एक ही ఒక నిమిషము వేసిన తర్వాత మళ్ళీ సన్మానం లైన్ గా పోదాం. ఒకరు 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 లైన్ గా చూడు టోపీ లగా రట్లా రట్లా నేను వస్తాను నేను వస్తాను. రియాజ్ టోపీ లగా లాల్ టోపీ है లాల్ టోపీ
ఏ
మనం వేస్తాము. ఒకరు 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 లైన్ గా వేసేసి మీరు
కేక్ తినిపించినా? కేక్ తినిపించు.
మాలో పోడు ఏ
కుమారన్న
రా విజయన, ఒకరు ఒకరు రండి. రా రా.
ఫోటో చేయండి బా చంద్రన్న.
నాగరాజు జన్మదిన శుభాకాంక్షలు.
ఇది ఇది కరెక్ట్.
ఒకరు ఒకరు వచ్చేయండి.
అట్లే ఉన్నా, అట్లే చూడు, అందరూ చూడాల.
అందుకే రా, జరుగు.
ఏడే ఉండరు, చాలా. Happy birthday daddy.
ఓకేనా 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 ఓ బా తలలు అడ్డం పెట్టద్దంట. ఓకేనా? ఓ ఉండరా.
చిప్స్ మాదిరి.
గుండు పైన పోయాల కేక్ పాతనా పాతనా గుండు పైన గుండు పైన పోయాల కేక్.
వద్దు స్వామి, మళ్ళీ దాన్ని కూడా నేను మంటలో పెట్టుకుంటా.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మా మిత్రుడు, బాల్యమిత్రుడు నాగరాజు గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. మన నాగరాజు గత ఇరవై సంవత్సరాలుగా మన తెలుగుదేశం పార్టీకి అత్యధిక సేవలు అందించారు. దాదాపుగా ఆయనకి ఇంకా కూడా ఆ దేవదేవుని ఆశీస్సుల వల్ల, అమరన్న గారి ఆశీస్సుల వల్ల ఉన్నత పదవులు తప్పకుండా వస్తాయని, ఆయన అమరన్న గారు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా పార్టీ పుట్టినప్పటి నుంచి ఒకే పార్టీలో ఉంటూ, అదేవిధంగా మనకు దాదాపు ఆ రోజు నుంచి కష్టపడిన నలుగురిలో అతను ఒక ప్రత్యేకతను సంతరించుకొని ప్రతి ఒక్క పోరాటంలో పాల్గొంటున్నాడు. కాబట్టి ఆయనకి పదవులు వస్తాయని ఆ దేవుని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నా మిత్రునికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు.
చంద్ర రా చంద్ర.
ఉండు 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 ఉండు.
అట్లా ఉండి ఉండి కింద చాలా చాలా ఉన్నాయి, మళ్ళీ చాలా తీసేస్తాం.
ఆరం పెట్టండి, ఆరం కొత్త పెళ్లి కూడా మాట్లాడతా ఇప్పుడు.
రానా?
ఓకే జన చేయలు అడ్డం ఉంది. చల్ కొంచెం కొంచెం కొంచెం.
మన పలమనేరు నియోజకవర్గం ఎస్సీసీఎల్ నాగరాజు గారికి, గ్యాస్ నాగరాజు గారికి మనందరి తరఫున జన్మదిన స్వాగతం తెలుపుకుంటూ, మనందరి తరఫున ఒక చిన్న సన్మానం. Wish happy birthday. కొంచెం కేక్ తిను, కొంచెం కేక్ తిను. కొంచెం కేక్ తిను. తినాలి, తినాలి, నువ్వు తినాలి.
సరేనా?
విజయనా నిన్ను.
నా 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 ఒక నిమిషం ఉండన్నా.
నా రానా రానా.
మాత్రం రా. మొన్న కూడా అలాగే చేసినాను.
నా నా
ఆరా సమీ.
సమీర్ రా సమీర్.
ఆ, ఓకే ఓకేలా.
నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాయకుడు మా తమ్ముడు నాగ నాగరాజు గారు యాభై మూడో జన్మ శుభా జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు జిలానీ సర్కిల్లో మా తమ్మునికి మంచి అంటే ఒక మంచి పండగ వాతావరణం కల్పించి మా తమ్మునికి మంచిగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. మా తమ్ముడు ఏమరంటే గత ఇరవై సంవత్సరాలుగా కూడా ప్రతి ఒక్కరు ఎవరికి ముప్పై సంవత్సరాలుగా ఎవరికి ఆపత్తి అయినా స్టేషన్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ నేనుండాను అని మా తమ్ముడు పోయి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం అంతా పరిష్కారం చేసి అన్నీ చేసే ఒక మనగాడు ఎవరు అంటే మా నాగరాజు గారు. ఆయన ఇతను ఇలాగే ఇంకా ముందు ముందు కూడా మంచి పదవులు నుంచి మాకు మా మిత్రులకి ఎవరు కష్టం వచ్చినా ఆయన ఆదుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాం.
మా అన్న నాగరాజన్న గారికి మొదటగా ఈరోజు బర్త్డే విషెస్ తెలుపుకుంటూ టీడీపీ కుటుంబ సభ్యుల సమక్షంలో భారీ ఎత్తున జిలానీ సర్కిల్ నందు వేడుకలు జరగడం జరిగినది. ముఖ్యంగా ఈ టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒంటి చేత్తో నిలబడి ఏకదాటిగా ఐదు సంవత్సరాలు పోరాడిన యోధుడు నాగరాజన్న ఒకడే అందరూ. కాబట్టి మరొకసారి నాగరాజన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు మా తమ్ముడు M Nagaraj constituency S C ఆయన జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశంకి మేమిద్దరం ఫస్ట్ రాక్షస పాలనలో ఇద్దరు ఏకైకంగా గెలిచినాం మేమిద్దరు. కాబట్టి ప్రత్యేకంగా మా తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
నా. ఓకే.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నా బాల్యమిత్రుడు నాగరాజు గారికి ఇదే నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈయన అందరూ ఇరవై ఏళ్ళుగా అంటున్నారు. సుమారు తెలుగుదేశం పార్టీ స్థాపించి నుంచి వాళ్ళ కుటుంబం తెలుగుదేశంకి అంకితం అయిపోయింది. ఆయన తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసింది నాకు బాగా తెలుసు. కాబట్టి ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ ఆ దేవదేవుని, ఆ ప్రభువులు అల్లా ఆశీస్సులతో ఆయన ఉన్నత పదవులకి రావాలని, మా స్నేహితుడు మంచి పదవులకు వస్తే మేము కూడా మంచి పదవుల్లో ఉంటాము. ఆయన ఉంటే మేము ఉన్నట్లే. ఆయనకి ఏ ఒక సహాయం కావాలన్నా మేము దగ్గరుండి ఆయనకి అన్ని వేళలా మేము హెల్ప్గా ఉంటాం. ఆయన మంచి పనులకి ఎప్పుడు ముందరుంటాడు. దేవుడికి ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వద్దు, మళ్ళీ కప్పుతాం కొంచెంసేపు.
చందుగా చందుగా
అంటే అయిపోయినాయి రాపా. దుబాయ్లో
బుజ్జిగా
ఏమనుకున్నావు నువ్వు? వచ్చి మీద వచ్చి
కొద్ది కొద్దిగా సైడ్, లైటింగ్ లేదు.
లైటింగ్ పడాలి అందుకు.
పక్కలో ఎల్లో షర్ట్ కొంచెం కొంచెం సైడ్, కొంచెం కొద్దిగా సైడ్ మామ, కొద్దిగా ఊరికే ఊరికే అట్లా ఊరికే అట్లా.
అందరికి పెట్టాల ఊరు.
రే టోపీ డే ఎట్టేరే. సరే బా.
ఓకే రైట్.
ఏమైంది వల్ల
వాడు మధ్య తెల్లారి నుంచి అడుగుతున్నాడు, ఏడా ఏడా
ఫోన్ ఎత్తలా బాను ఫోన్ చేసాడు దాము ఇప్పుడు.
తెల్లారి నుంచి అడుగుతున్నాడు ఏడా.
రామూర్తి పక్కరా.
ఎవరికి ఎలా భయ్ బా
నా.
నా బర్త్డే ఈరోజు
ఆ.
అయ్యో భలే వాడు సమయ కాదు నేనే.
ఓకే.
ఓకే.
కట్ చేయనా. Many more happy returns of the happy birthday, happy birthday Nagaraj. నీకు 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 ఇదేమిది చిప్స్ మాదిరి.
పాతనా ఆ గుండు పైన పోయాల కేక్. పాతనా పాతనా గుండు పైన గుండు పైన పోయాల కేక్ క్రీము.
Many more happy returns of the. వద్దు స్వామి, మళ్ళీ దాన్ని కూడా నేను మంటలో పెట్టుకుంటా.
రా ఓ సీతనా
మీరు స్వార్థపరులు. నిజంగా చెప్తే నాకు ప్రాణం అర్థమైందా? ఒకసారి చూడండి కానీ పోతానంటే.
అభిమానం పెట్టు బస్. సీతన్నది అయిపోయిందిలే. అందరికీ నమస్తే. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా శ్రేయోభిలాషులు, స్నేహితులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్తే.